పాలసీ హోల్డర్లను ప్రోత్సహిస్తూ ఐఆర్డీఏ తీసుకొచ్చిన సరెండర్ వాల్యూ ప్రథమ సంవత్సరంలోనే సరెండర్ చేయడం వల్ల పాలసీదారుని కుటుంబాలు నష్టపోతారని, బీమా సౌకర్యం కోల్పోతారని All India General Secretary Srinivasachari పేర్కొన్నారు. హనుమకొండ జిల్లా అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన లియాఫీ ఏజెంట్ల సర్వసభ్య సమావేశంలో జంపాల కృష్ణారెడ్డి, దిలీప్ పాటేల్, అశోక్ కుమార్, బుడిగా వెంకటయ్య, దొడ్డాకుల గోపాలరావు, యలమంచిలి వెంకట కృష్ణారావు, బెల్లంకొండ శ్రీనివాస్, పులి సుధాకర్ ఎనిమిది వందల మంది బీమా ఏజెంట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి కృష్ణారావు మాట్లాడుతూ ఇన్సూరెన్స్ ఇండియా తెచ్చిన మార్పులు, Government of India Insurance Act, L I C సంస్థ చేసిన మార్పులను వ్యతిరేకిస్తున్నామని, పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది Insurance Act, I R D A agent commission rule regulation, insurance commission structure లను యథావిధిగా పాత పద్ధతిలోనే కొనసాగించాలని, పద్నాలుగు లక్షల నలభై వేల మంది ఏజెంట్లను గ్రూప్ ఇన్సూరెన్స్ విలువ పెంచాలని, వయసును ఎనభై సంవత్సరాలకు పెంచాలని, మెడికల్ ఇన్సూరెన్స్ ను ఏజెంట్ సభ్యులందరికీ వర్తించేలా మార్పులు చేయాలని డిమాండ్ చేస్తున్నామని, పాలసీ హోల్డర్ కి విధించిన పద్దెనిమిది శాతం జీఎస్టీని తగ్గించాలని, సీనియర్ సిటిజన్ సేవింగ్ పెన్షన్ పై జీఎస్టీని పూర్తిగా ఎత్తివేయాలని ప్రధానమంత్రికి, ఆర్థిక శాఖ మంత్రికి, బీమా సంస్థలను కోరుతున్నామని తెలిపారు.
ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి మార్పులు, అలాగే ఐఆర్డిఏ తీసుకొచ్చినటువంటి చేంజెస్కు, తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చేటువంటి అమెండ్మెంట్స్ ఇన్సూరెన్స్ యాక్ట్లో, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ రీసెంట్గా తీసుకొచ్చినటువంటి కొన్ని చేంజెస్ మీద ఇక్కడ డిస్కస్ చేసి కొన్ని తీర్మానాలను తీసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క సమావేశం సందర్భంగా ఏదైతే ఐఆర్డిఏ సరెండర్ వాల్యూను తీసుకొచ్చేసేసి పాలసీ హోల్డర్లను ఎంకరేజ్ చేస్తూ ఈ యొక్క నెక్స్ట్ ఇయర్ నుండే ఒకవేళ సరెండర్ చేసినట్టయితే వాళ్ళకి ఇది ఇస్తామని చెప్పేసి వడల్లా ఈ యొక్క పాలసీ హోల్డర్ల యొక్క ఫ్యామిలీస్ నష్టపోతారు, బీమా సౌకర్యం కోల్పోతారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి రెగ్యులేషన్స్ తీసుకురావడము ఐఆర్డీఏకు ఉచితం కాదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇవాళ Life Insurance Corporation of India కూడా ఈ యొక్క ఐఆర్డిఏ రెగ్యులేషన్స్ ప్రకారంగా మా యొక్క ఇన్సూరెన్స్ కమిషన్ స్ట్రక్చర్స్లో కొన్ని మార్పులు తీసుకురావడం జరిగింది. ఇలాంటి మార్పులను కూడా మేము వ్యతిరేకిస్తూ ఈ యొక్క మార్పులను యథావిధిగా మనకు ఏదైతే పూర్వంగా నైన్టీన్ థర్టీ ఎయిట్ ఇన్సూరెన్స్ యాక్ట్లో కానీ, తర్వాత ఐఆర్డిఏ ఏజెంట్స్ కమిషన్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా ఈ యాజ్ it is commission స్ట్రక్చర్ను ఉంచాలా, ఇలాంటి మార్పులను రీ రోల్ బ్యాక్ చేయాలని చెప్పేసి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు డిమాండ్ చేస్తూ, అలాగే Life Insurance Corporation of India కూడా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఇవాళ పద్నాలుగు లక్షల నలభై మంది ఏ నలభై వేల మంది ఏజెంట్ ఇవాళ ఈ యొక్క ఎండనక వాననక పనిచేస్తున్నటువంటి సమయంలో వాళ్లకు గ్రూప్ ఇన్సూరెన్స్ కానీ మెడికల్ ఇన్సూరెన్స్ కానీ అనుకున్నంత స్థాయిలో లేదు. కాబట్టి ఈ యొక్క గ్రూప్ ఇన్సూరెన్స్ మా ప్రీమియం మేమే పేమెంట్ చేస్తున్నాం కాబట్టి ఈ పదిహేను లక్షల రూపాయల గ్రూప్ ఇన్సూరెన్స్ను మినిమం ఇరవై ఐదు లక్షల రూపాయల గ్రూప్ ఇన్సూరెన్స్ పెంచాలని, అలాగే ఏదైతే అరవై తొమ్మిది మ్యాక్సిమం ఏజ్ ఏదైతే ఉందో ఇవాళ ఈ ఏజ్ స్పాన్ కూడా డెబ్బై రెండు సంవత్సరాలకు వెళ్ళిపోయింది కాబట్టి ఎనభై ఐదు సంవత్సరాలకు గ్రూప్ ఇన్సూరెన్స్ కూడా ఏజ్ పెంచాలని చెప్పేసి, అలాగే ఇన్సూరెన్స్ ఏజెంట్లు పద్నాలుగు లక్షల మంది నలభై వేల మంది ఏజెంట్లు పనిచేస్తున్నట్టయితే కేవలము ఒక లక్ష యాభై వేల మంది క్లబ్ మెంబర్స్కి మాత్రమే ఈ మెడికల్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ ఉంది. కాబట్టి మిగతా ప పదమూడు లక్షల మంది ఏజెంట్లకు మెడికల్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ లేదు. ఈ యొక్క మెడికల్ ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కూడా కంట్రిబ్యూటరీ గ్రూప్ మెడికల్ ఇన్సూరెన్స్ అనే స్కీమ్ను ప్రతి ఇన్సూరెన్స్ ఏజెంట్కు ప్రవేశపెట్టాలని చెప్పేసి మేనేజ్మెంట్ వాళ్ళని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా గ్రాచ్యుటీ ఏదైతే సిస్టమ్ ఉందో క్యాలిక్యులేషన్ సిస్టమ్, ఆ గ్రాచ్యుటీ క్యాలిక్యులేషన్ సిస్టమ్ను కూడా పూర్తిగా మార్చేసేసేసి ఏజెంట్లకు అనుగుణంగా తీసుకురావాలని చెప్పేసి మేనేజ్మెంట్ను మేము ఇది చేస్తున్నాం. అదేవిధంగా యాభై సంవత్సరాలు దాటినటువంటి కొన్ని కొన్ని పాలసీస్లలో కొన్ని కొంతమంది పాలసీ హోల్డర్లకు యాభై సంవత్సరాల తర్వాత బీమా తీసుకోలేనటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి. ముఖ్యమైనటువంటి పాలసీస్లో అన్ని పాలసీస్లో ఈ యాభై సంవత్సరాలు అనేది కాకుండా అరవై డెబ్బై రెండు సంవత్సరాలు ఏజ్ స్పాన్ ఎప్పుడైతే పెరిగిందో up to sixty five years వరకు ప్రతి పాలసీ హోల్డర్కు బీమా సౌకర్యం కల్పించినట్టయితే ఇన్సూరెన్స్ పెనట్రేషన్ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఏజ్ రెస్ట్రిక్షన్స్ ఇలాగే కంటిన్యూ చేసినట్టయితే ఈ యొక్క ఇన్సూరెన్స్ పెనట్రేషన్ తగ్గిపోతుంది, పర్సిస్టెన్సీ ఆఫ్ the policies కూడా తగ్గిపోతుంది, జీవిత బీమా సౌకర్యం కూడా ప్రతి ఒక్కరికి కల్పించాల్సిన అవసరము ఇవాళ మేనేజ్మెంట్కు ఉంది. అదేవిధంగా ఈ యొక్క సర్వసభ్య సమావేశం సందర్భంగా మా ఇన్సూరెన్స్ ఏజెంట్లందరికీ మేమందరికీ ఒక విన్నపం చేయడం జరుగుతుంది, తీర్మానం చేయడం జరుగుతుంది. ప్రతి ఏజెంట్లు కూడా ఈ యొక్క LIC అనేటువంటి సంస్థ మా భుజస్కంధాల పైన ఉంది కాబట్టి LICని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది కాబట్టి ప్రతి LIC ఏజెంట్స్ ఈ LICని కాపాడేటువంటి దిశలో పనిచేస్తూ అత్యధిక వ్యాపారం తీసుకొస్తూ మరి పర్టికులర్గా వరంగల్ డివిజన్లో ఏదైతే నూట ముప్పై ఆరు మంది ఎండిఆర్టీస్ లాస్ట్ ఇయర్ క్వాలిఫై అయినో దాన్ని పూర్తిగా అధిగమించి నూట యాభై మంది ఏజెంట్లు ఎండిఆర్టీ క్వాలిఫై కావాలని చెప్పేసేసి, అలాగే ప్రతి పాలసీ హోల్డర్కు ఇప్పుడు ఇస్తున్నటువంటి మెరుగైన సేవలకు ఇంకా ద్విగుణీకృతంగా ఇంకా మంచి సేవలను కూడా మేము అందిస్తామని చెప్పేసి పాలసీ హోల్డర్లకు హామీ ఇస్తూ ఈ యొక్క సర్వసభ సమావేశం తీర్మానం తీసుకోబోతున్నారు. జిఎస్టీ అనేది పాలసీ హోల్డర్కు చాలా బర్డన్ అయిపోయింది. ఈ జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ అనేది అత్యధికంగా ఉంది. మేము ప్రైమ్ మినిస్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, ఫైనాన్స్ మినిస్టర్ కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, మా యొక్క ఆర్గనైజేషన్ ద్వారా జిఎస్టీ కౌన్సిల్ కూడా మేము రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఎయిటీన్ పర్సెంట్ ఏదైతే పాలసీ హోల్డర్ల యొక్క ప్రీమియం మీద జిఎస్టీ విధిస్తున్నారో ఆ జిఎస్టీని తగ్గించాలా. తర్వాత ఈ సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేవింగ్ చేసుకునేటువంటి పెన్షన్ పాలసీస్ల కంప్లీట్ జిఎస్టీని ఎత్తేసేయాలని చెప్పేసి మేము భారతదేశ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఐఆర్డిఏ వారు తీసుకున్న ఒక నిర్ణయాల వల్ల అక్టోబర్ ఫస్ట్ నుంచి కొత్త పాలసీలను తీసుకుని రావటం జరిగింది. పాత పాలసీలను తీసేసి ఆ ఇదిలో భాగంగా కొంత ప్రీమియమ్స్ పెరగటం, ఏజెంట్స్ కమిషన్ తగ్గించడం, ఫస్ట్ ఇయర్ ఇదిలో సరెండర్ వాల్యూ సరెండర్ ఇది కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవటం, లక్ష రూపాయల పాలసీని లేకుండా రెండు లక్షల పాలసీ మినిమం చేయటం, దీనివల్ల రూరల్ ఏరియాలో మా ఏజెంట్ కమ్యూనిటీకి నష్టం జరుగుతుంది. దాన్ని జాతీయ నాయకులు మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళటం, గవర్నమెంట్ ఆఫ్ ఐఆర్డిఏ దృష్టికి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మాకు మా జాతీయ నాయకులు, జోనల్ నాయకులు అన్ని విధాల అన్ని వేళలా మాకు ఇక్కడ.